అతి పురాతన ఆలయం, చారిత్రక నేపథ్యం ఉన్న దేవాలయం. ఆలన కరువైన వేళ గ్రామస్తులు నడుం కట్టి ఆలయ పునరుద్ధరణ పనులు చేపట్టి చరిత్రను కాలగర్భంలో కలిసిపోకుండా కాపాడి ప్రతి ఏటా వైకుంఠ ఏకాదశి రోజున ఘనంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజల మన్ననలు పొందుతున్నారు ఆలయ కమిటీ సభ్యులు. వివరాల్లోకి వెళితే వెంకటగిరి రాజుల కాలంలో కురిచేడులోని కొండపై శ్రీ కోన వల్లభరాయ స్వామి ఆలయం, శ్రీ రాజ్య లక్ష్మీదేవి ఆలయాలను నిర్మించారు. శంకు చక్రాలు కలిగిన ఈ కోన వల్లభరాయ స్వామి ఆలయం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే కొండమీద వెలసిన రెండవదిగా చెప్పవచ్చు. వెంకటగిరి రాజుల కాలంలో ఈ ఆలయం ఒక వెలుగు వెలిగింది. ఆలయ బ్రహ్మోత్సవాలు పదిహేను రోజుల పాటు నిర్వహిస్తూ ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన రథంపై ఉత్సవ మూర్తులను ఉంచి గ్రామోత్సవం నిర్వహించేవారు. ఆలయం అభివృద్ధి ధూపదీప నైవేద్యాల కొరకు ఈ ఆలయానికి వెంకటగిరి రాజులు కొంత భూమిని కూడా కేటాయించారు. ఆలయానికి తూర్పున ఉన్న కోట ద్వారం నుంచి రాజులు ఈ కొండకు చేరుకొని ప్రత్యేక పూజలు నిర్వహించేవారు. పడమర పెద్ద చెరువు ఉండటం, చెరువుకు కుడివైపు ఒక దేవాలయం కూడా నిర్మించారు. కొండపై ఉన్న ఆలయం నుంచి ఈ దేవాలయానికి స్వరంగమార్గం ఉన్నట్లు పూర్వీకులు చెబుతుంటారు. యుద్ధ సమయంలో రాజులు ఈ స్వరంగమార్గంలో ఉండేవారని ప్రతీతి. కాలక్రమేణా ఈ ఆలయం శిథిలావస్థలోకి చేరుకుంది. దుండగులు గుప్త నిధులు కోసం ఆలయ గర్భగుడిలో తవ్వకాలు జరిపి దేవతా విగ్రహాలను సహితం పెకిలించి వేశారు. గత కొంతకాలం క్రితం కురిచేడుకు చెందిన గ్రామస్తులు యువకులతో కలిసి చరిత్రక ఆలయాన్ని కాపాడుకునేందుకు నడుం బిగించారు. ఆలయ మరమ్మత్తులతోపాటు విగ్రహాల పునర్వ్యవస్థీకరణ చేపట్టి కొండను అభివృద్ధి వైపు తీసుకువచ్చారు. దాతల సహకారంతో కొండపై అభయాంజనేయ స్వామి నిలువెత్తు విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. దక్షిణాన ఆంజనేయ స్వామి ఆలయంతోపాటు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం మండపం నిర్మించారు. ఉత్తరాన గోపయ్య సమేత శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆలయాన్ని నిర్మించారు. కొండమీదకు పోయేందుకు పదిహేను లక్షలు జడ్పీ నిధులు మంజూరు కాగా నిర్మాణం చేపట్టవలసి ఉంది. దీనితో పాటు కొండపైన కళ్యాణ మంటపం నిర్మించే ఆలోచనలో ఆలయ కమిటీ ఉంది. ప్రతి ఏడాది ధనుర్మాసంలో వచ్చే ఏకాదశిని ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశిగా జరుపుకుంటారు. శ్రీకోన వల్లభరాయ స్వామి కొండపై వైకుంఠ ఏకాదశిని ప్రతి ఏటా ఘనంగా నిర్వహిస్తారు. ఈ సందర్భంగా పదవ తేదీ శుక్రవారం వైకుంఠ ఏకాదశి సందర్భంగా తెల్లవారుజాము నుంచి ప్రత్యేక పూజలు నిర్వహించి మండల స్థాయిలో భారీ ఎత్తున అన్నదానం కార్యక్రమంను భక్తుల సహకారంతో ఏర్పాటు చేసినట్లు ఆలయ కమిటీ సభ్యులు గంధం గురునాథం తెలిపారు. చరిత్ర కలిగిన ఈ ఆలయానికి భక్తులు విరివిగా పాల్గొని స్వామివారి అమ్మవార్ల ఆశీస్సులు పొందాలని కోరారు.
అభయ ఆంజనేయ స్వామి ఉదయం రేపు ఉదయం ఐదు గంటలకి పూజా కార్యక్రమాలు, భజన కార్యక్రమాలు, గొప్ప అన్నదాన కార్యక్రమాలు ఉన్నాయి. ప్రజలందరూ పాల్గొని, భక్తులందరూ పాల్గొని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. ఇట్లు కురిచేడు.